ఒక యువకుడు తన జుట్టు మరియు గడ్డం కత్తిరించుకోవడానికి బార్బర్ షాప్కి వెళ్ళాడు. అతను తనకు కటింగ్ చేసే వ్యక్తితో మంచి సంభాషణ ప్రారంభించాడు. అకస్మాత్తుగా యువకుడు దేవుని ప్రేమ గురించి ఆ షాప్ అతనికి చెప్పడం ప్రారంభించాడు. ఆ కటింగ్ చేసే వ్యక్తి ఇలా అన్నాడు, చూడు బ్రదర్, నువ్వు చెప్తున్నట్లు దేవుడు ఉన్నాడని నేను నమ్మను. మీరెందుకు అలా నమ్మను అంటున్నారు అని ఆ యువకుడు అడిగాడు. దేవుడు నిజంగా ఉంటే ఎంతో మంది అనారోగ్యంతో ఎందుకు ఉన్నారు? అమ్మా నాన్న లేకుండా అనాథ పిల్లలు ఎందుకు ఉన్నారు? దేవుడు అనేవాడే ఉంటే బాధలు మరియు కష్టాలు ఉండవు కదా. వీటన్నిటిని అనుమతించే దేవుడిని ప్రేమించడం గురించి నేను ఆలోచించలేను అని ఆ షాప్ అతను అన్నాడు. ఆ యువకుడు క్షణం ఆలోచిస్తూ ఆగిపోయాడు. కానీ అతను వాదనకు కారణమయ్యేలా మాట్లాడటానికి ఆ యువకుడు ఇష్టపడలేదు. ఆ షాప్ అతను తన పనిని ముగించాడు. ఆ యువకుడు ఆ షాప్ నుండి బయటికి వెళ్ళాడు. బార్బర్ షాప్ నుండి బయటికి వెళ్ళిన వెంటనే అతను వీధిలో పొడవాటి జుట్టు మరియు గడ్డంతో ఉన్న వ్యక్తిని చూశాడు. అతను వెంటనే మళ్ళీ బార్బర్ షాపులోకి ప్రవేశించి అతను ఆ షాప్ అతనితో ఇలా అన్నాడు, మీకు తెలుసా, ఈ ఊరిలో గడ్డం మరియు జుట్టు కత్తిరించేవారు అసలు లేనే లేరు అని అన్నాడు. కత్తిరించేవారు లేరు అని మీరు ఎలాగ చెప్పగలరు అడిగాడు ఆ షాప్ అతను. నేను ఇక్కడ ఉన్నాను, ఇప్పుడే కదా మీకు కత్తిరించాను అన్నాడు. మీరు లేరు అని ఆ వ్యక్తి గట్టిగా చెప్పాడు. ఎందుకంటే కత్తిరించేవారు ఇక్కడ ఉంటే పొడవాటి జుట్టుతో మరియు గడ్డంతో నీ షాప్ పక్కనే ఒక వ్యక్తి ఉన్నాడు. మీరు ఉంటే ఆ వ్యక్తి గడ్డం మరియు జుట్టు కత్తిరించేవారు కదా అని ఆ యువకుడు అన్నాడు. ఓహ్, అదా, నేను కత్తిరించేవాడిని, కానీ ఆ వీధిలో ఉన్న వ్యక్తి నా వద్దకు రాడు. వస్తే నేనే వారికి ఉచితంగా నీట్గా కత్తిరిస్తాను అన్నాడు ఆ షాప్ అతను. ఆ యువకుడు చెప్తున్నాడు, నీ దగ్గరకు వస్తేనే నీవు కత్తిరిస్తావు, రాకపోతే కత్తిరించవు కదా. అదే విధంగా దేవుడు ఉన్నాడు. అసలు జరుగుతున్నది ఏమిటంటే ప్రజలు దేవుని వద్దకు వెళ్ళరు మరియు దేవుని కోసం వెతకరు. అందుకే ప్రపంచంలో చాలా బాధలు మరియు కష్టాలు అలానే ఉన్నాయని ఆ యవనస్తుడు చెప్పాడు. ఆ షాప్ అతను తన తప్పును తెలుసుకున్నాడు. చాలా మంది దేవుణ్ణి అనుసరించకుండా, దేవుని వద్దకు వెళ్లకుండా, దేవుని ఆజ్ఞలను పాటించకుండా దేవుడు నాకేం చేశాడు, నన్ను కష్టాల పాలు చేశాడు, దేవుడు లేడు అని వాపోతారు. అలా చెప్పడం వలన దేవునికి వచ్చే నష్టం ఏమీ లేదు, నష్టపోయేది మనమే. దేవుని ఆజ్ఞలకు రెస్పెక్ట్ ఇవ్వకుండా దేవుని ఆశీర్వాదాలను ఎక్స్పెక్ట్ చేయడం బహుదారుణం. దేవుడి కృప మనందరికీ తోడైయుండుగాక.